Hey magicians, congratulations. ఈ రోజు మనం Day four లో ఉన్నాం. ఎవరైతే ఈ self love challenge లో డైరెక్ట్ గా డే త్రీ లో ఉన్నారో మీరు first of all day one, day two, day three complete చేసిన తర్వాతనే ఈ Day four వీడియోని చూడండి, ఈ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ Day four challenge లో మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ ని ప్రాక్టీస్ చేయబోతున్నాం అండ్ లైఫ్ లో ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కరి లైఫ్ లో మనం ఈ ఛాలెంజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీరు కనుక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ లో ప్రాక్టీస్ కనుక చేసి ఉన్నట్లయితే ఈ Day four వరకు మీతో మీరు కనెక్టివిటీ అనేది పెరుగుతుంది. మరి ఈ రోజు Day four challenge ఏంటి అనేది కనుక చూసినట్లయితే మన డే టూ ఛాలెంజ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని Day four challenge అనేది ఉంటుంది. మన డే వన్ లో చూసాం, మన గురించి ఓపెన్ అప్ ప్రాక్టీస్ చేసాం. డే టూ లో మనం ఎవరి దగ్గర నుంచి ఏమేం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నామో వాటిని ఒక విష్ లిస్ట్ అనేది నోట్ చేసాం. తర్వాత వచ్చేసి మనం డే త్రీలో ఆ విష్ లిస్ట్ లో మనం ఏం చేయగలుగుతాం మనకు మనం అనే విషయాల మీద ఫోకస్ అనేది చేసాం. ఈ రోజు మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే Day four లో ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ మనం మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మన వైఫ్ అండ్ హస్బెండ్ మీద కావచ్చు, పిల్లల మీద కావచ్చు, మీ క్లోజ్ ఫ్రెండ్స్ మీద కావచ్చు, ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అందులో ప్రతి ఒక్కటి వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తారన్న గ్యారంటీ లేదు. అన్ని ఫుల్ఫిల్ మేబీ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఒకవేళ మీరు అందులో నోట్ చేసుకున్న దాంట్లో వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోతే మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి, మీరు దాన్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనే దాని మీద ఫోకస్ అనేది చేయాలి. Day four challenge most important. ఎలా అని కనుక చూసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ హస్బెండ్ మీద ఏదైనా డిపెండ్ అయి ఉండి, ఎస్ వాళ్ళు మేము షాపింగ్ తీసుకెళ్ళాలి, లేదా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, ఏదైనా వస్తువు కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఎక్స్పెక్టేషన్ లో ఉన్నారు. దాన్ని కనుక వాళ్ళు రిజెక్ట్ చేసినట్టయితే మీరు అప్పుడు ఎలా ఉంటారు? అండ్ మీరు ఓన్ గా చేసుకునే, ఓన్ గా మీరు దాన్ని కేపబిలిటీ మీలో ఉందా, ఓన్ గా మీరు దాన్ని పర్చేజ్ చేసేంత, ఓన్ గా మీరు అనుకున్న డిజైర్స్ ని మీరు ఫుల్ఫిల్ చేసుకునేంత. ఫర్ ఎగ్జాంపుల్ మన ఈ కమ్యూనిటీలో ఈ ఛాలెంజ్ ఫస్ట్ టైం కంప్లీట్ చేసినప్పుడు లాట్ ఆఫ్ పీపుల్స్ వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్స్ ఇంట్లో చెప్పినప్పుడు వాళ్ళు నో చెప్పడం. అలా నో చెప్పిన తర్వాత వాళ్ళు సమ్ టైమ్స్ మనకి ఏదైతే జరుగుతుందో పాజిటివ్ జరుగుతుంది, సమ్ టైమ్స్ నెగిటివ్ జరుగుతుంది. మరి మీరు తీసుకున్న డిసిజన్స్, మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉంచారో ఒకవేళ వాళ్ళు ఫుల్ఫిల్ కనుక చేయకపోతే మనం చాలా నెగిటివ్ లోకి వెళ్తూ ఉంటాం. మనం అనుకున్న దాన్ని యాక్సెప్ట్ చేయకపోతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. చాలా విషయాలు చాలా మంది ఈ కమ్యూనిటీలో ఈ యొక్క అడ్వాన్స్ ప్రోగ్రామ్ లో జాయిన్ అవ్వడానికి ఫ్యామిలీ హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు సపోర్ట్ చేయట్లేదు, నా దగ్గర మనీ లేదు, నాకు ఎటువంటి జాబ్ లేదు, ఇలాంటి విషయాలు మా ఫ్యామిలీ సపోర్ట్ లేదని ఉంటారు. వాళ్ళు అనుకున్న గోల్ ని అచీవ్ చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ కనుక సపోర్ట్ చేయకపోతే మీరు దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటున్నారు? చాలా మంది ఓపెన్ అప్ నో హీలర్స్ ప్రాక్టీస్ చేస్తూ, ఇంప్లిమెంటేషన్ చేస్తూ, మనీ సంపాదిస్తూ అడ్వాన్స్ ప్రోగ్రామ్ ప్రాక్టీస్ చేసుకోవడం, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ మీద వాళ్ళు ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. మరి మీ లైఫ్ లో మీ యొక్క గోల్స్ ని అనుగుణంగా మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న గోల్స్ మీద వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోతే మీ లైఫ్ లో ఎటువంటి ఇంపాక్ట్ పడే పడేలా ఉంది, దాన్ని మీరు ఎలా అచీవ్ చేస్తారు, ఎలా ఫోకస్ చేస్తారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నా లైఫ్ లో, నా పర్సనల్ లైఫ్ లో సమ్ టైమ్స్ ప్రతి ఒక్క లైఫ్ లో ఇలా జరిగి ఉంటుంది. నేను అనుకున్న గోల్స్, నాకు చాలా కొత్త కొత్త ఐడియాస్ అనేవి వస్తుండేవి బిజినెస్ పరంగా.
చాలా ఐడియాస్ మా ఫ్యామిలీలో రిజెక్ట్ చేసేవారు, చాలా ఐడియాస్ మా ఫ్యామిలీలో రిజెక్ట్ చేసేవారు. ఎప్పుడైతే my dear నాకు చాలా ఎలాంటి సిచ్యువేషన్ అంటే మనం అనుకున్న గోల్, మనం అనుకున్న బిజినెస్ ఐడియా కావచ్చు, మనం అనుకున్న ఏదైతే ఐడియా ఉంటుందో మనం అనుకుంటాం మన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేయరు. సేమ్ అదే గోల్ మన ఫ్రెండ్స్ కావచ్చు, మన రిలేటివ్ కావచ్చు, మన ఐడియా ఇచ్చినప్పుడు వాళ్ళు ప్రజెంట్ దాన్ని చేస్తూ వాళ్ళ ఇన్కమ్ లో ఒక సర్టన్ లెవెల్లో వాళ్ళు ఈజీగా వాళ్ళ ఇంట్లో ఉంటూ కావచ్చు, వాళ్ళ బిజినెస్ ని రన్ చేస్తూ మనీ సంపాదిస్తున్నప్పుడు ఆ రోజు మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ చేస్తుంటే ఆ మనీ కూడా నేనే ఎర్న్ చేసేవాడిననే సిచ్యువేషన్ లో స్ట్రక్ అయిపోతూ ఉంటాను. కానీ నా లైఫ్ లో నేను ఏదైతే నా గోల్స్, నా కోరికలు ఏవైతే నేను నాకు సెట్ చేశానో ఫ్యామిలీ రిజెక్ట్ చేయడం వల్ల చాలా ఫ్రీడమ్ లైఫ్ అనేది ప్రజెంట్ నా లైఫ్ లో ఉంది. ఆ విషయాలకు నేను నా ఫ్యామిలీ మెంబర్స్ నేను ఎంతో కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాను. ఎందుకోసం అంటే ఆ రోజు కనుక నా గోల్స్ ని వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఉంటే నా life so many difficult situation లో ప్రజెంట్ ఉండేవాడిని. కాబట్టి మీ లైఫ్ లో కూడా చాలా విషయాలు, మీ మ్యారేజ్ విషయంలో అయినా, మీ బిజినెస్ విషయంలో అయినా, మీరు ఏదైతే కొత్త ఆలోచనలు వస్తున్నాయో వాటిలో రిజెక్ట్ అయినప్పుడు కూడా చాలా పాజిటివ్ అనేది చూస్తుండొచ్చు. ప్రతి ఒక్క దాంట్లో పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది. ప్రతి ఒక్కదాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్, మన లవ్డ్ వన్స్ మేబీ అందులో నెగిటివ్ కూడా మనం ప్రాబ్లం ఫేస్ చేసే సిచ్యువేషన్స్ ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా, వాళ్ళు ఫుల్ఫిల్ చేసినా ఫుల్ఫిల్ చేయకపోయినా, మీరు దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీరు క్లారిటీగా ఉన్నారు, మీరు దానికోసం జెన్యున్గా ఉన్నారు, ఏదైతే మీరు అనుకుంటున్నారో దానికోసం మీరు ఎవరిపైన అయితే ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారో వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోతే మీరు ఎలా ఉంటారు, మీరు ఎలా దాన్ని ఫుల్ఫిల్ చేసుకునే కెపాసిటీ మీలో ఉంది, మీరు దానికోసం ఏం వర్క్ చేయాలనుకుంటున్నారు, దానికోసం మీరు ఎలా ఉంటున్నారు. చాలా మంది మన ఫ్యామిలీ మెంబర్స్ లో చూస్తాం, చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడం జరుగుతుంది. హార్డ్ వర్క్ అనేది ఉంటుంది చిన్నతనంలో. ఆ ఎప్పుడైతే వాళ్ళు ఆ డిఫికల్ట్ సిచ్యువేషన్ మనీ పరంగా స్ట్రగుల్స్ ఫేస్ చేయడం కావచ్చు, వాళ్ళ ఇండివిజువల్ ఐడియాస్ కు ప్రేరణ ఇవ్వకపోవడం వల్ల కావచ్చు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఇటు ఫ్యామిలీని, ఇటు వాళ్ళ బిజినెస్ ని, వాళ్ళ కెరియర్ ని, ఏదైతే లైఫ్ ని స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఒక సర్టన్ టైంలో వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకున్నారో ప్రజెంట్ లైఫ్ లో చాలా ఫ్రీడమ్ లైఫ్ అనుభవించే వాళ్ళు ఉంటారు. కొన్ని విషయాల వల్ల తీసుకున్న డిసిజన్స్ వల్ల అప్పుడు స్ట్రగుల్ ఫేస్ చేసిన ఈ రోజు లైఫ్ లో సక్సెస్ఫుల్ గా లైఫ్ లీడ్ చేస్తుంటారు. కాబట్టి మీ లైఫ్ లో మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్నారో అవి ఫుల్ఫిల్ కాకపోతే మీరు వాటిని ఎలా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు, వాటిని మీరు ఎలా చూస్తున్నారు? ఈ రోజు వరకు మీరు అబ్జర్వ్ చేయండి, మీ లైఫ్ లో రిజెక్ట్ చేయడం వల్ల, వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల లైఫ్ చాలా ఫ్రీడమ్ లైఫ్ అనేది మీ లైఫ్ లో ఉంటుంది. కాబట్టి అబ్జర్వ్ చేయండి, ఎక్కడ మీరు స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు, మీరు అనుకున్న గోల్స్ ఏంటి, ఆ గోల్స్ మీద ఫోకస్ చేస్తూ మీరు మీకోసం మీరు ప్యాంపరింగ్ ఎలా చేస్తున్నారు, మీరు ఆ గోల్స్ అచీవ్ చేయడానికి ఎటువంటి మైండ్ సెట్ లో ఉన్నారు, దానికోసం మీ దగ్గర ప్లానింగ్ ఎలా ఉంది, మేబీ ఫైనాన్షియల్ గా అయినా మీ మైండ్ సెట్ పరంగా అయినా మీరు ఎలా ఉంటున్నారు, మీ ఫ్యామిలీని మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, మీరు అనుకున్న గోల్స్ వేరే వాళ్ళ సపోర్ట్ లేకపోవడం వల్ల స్ట్రక్ అవుతున్నప్పుడు మీరు దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతున్నారు? సో మెనీ లైఫ్ కేసెస్ నేను చూసాను. లైఫ్ లో చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువ డిప్రెషన్ లోకి వెళ్ళి, నెగిటివ్ లోకి వెళ్ళి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు చిన్న చిన్న విషయాల వల్ల. ఎందుకోసం అంటే సెల్ఫ్ లవ్ ఎప్పుడైతే కోల్పోతుందో, మనం ఒకటి అనుకున్నాం అది లేకపోతే అంటే మన యొక్క లైఫ్ లో మనం ఏదైతే ప్రేరేట ఇస్తున్నామో, ఏదైతే దేని మీద అయితే మనం డిపెండ్ అవుతున్నామో దాని మీద మన లైఫ్ ప్రేరేట అనేది డిసైడ్ అయి ఉండడం వల్ల అది ఫుల్ఫిల్ కానప్పుడు, వేరే వాళ్ళు సపోర్ట్ చేయనప్పుడు స్ట్రగుల్స్ ఫెయిల్ అయ్యి డిప్రెషన్ లోనే సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది చాలా మంది. ఎందుకు అలా జరుగుతుందంటే సెల్ఫ్ లవ్ కోల్పోవడం వల్ల. మీ మీద మీకు ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ ఉంటుంది, మిమ్మల్ని మీరు ఎలా అయితే ఇష్టపడతారు, మీరు ఏదైతే ఇండివిజువల్ గా మీకోసం మీరు చేసేలా, మీకోసం మీరు హార్డ్ వర్క్ చేసేలా కమిట్మెంట్ మైండ్ సెట్ లో కనుక మీకు ఉన్నట్లయితే మీరు దేన్నైనా ఈజీగా అచీవ్ చేసుకోగలుగుతారు. వేరే వాళ్ళ మీద మీకు డిజైర్స్, మీ వేరే వాళ్ళు ఫుల్ఫిల్ చేయాలన్న యాక్సెప్టేషన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోయినా మీ గోల్స్ మీరు ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి my dear, మీరు డే టూలో కంప్లీట్ కనుక నోట్ చేయకపోతే కంప్లీట్ గా నోట్ చేయండి. అందులో వేరే వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోతే మీరు ఎలా ఫుల్ఫిల్ చేస్తారు, మీరు ఎలా ఆలోచిస్తారు, మీతో మీరు ఎలా కనెక్ట్ అవుతారు అనే విషయాల మీద ఫోకస్ చేయండి. తర్వాత ఈ ఛాలెంజ్ ని, ఈ యొక్క self love challenge most most important. ఈ సెల్ఫ్ లవ్ ఛాలెంజ్ కనుక మీరు ఈ ప్రాసెస్ లో మీకు కన్ఫ్యూజన్ అనిపించవచ్చు, ఇదంతా వేస్ట్ అనిపించవచ్చు, కానీ my dear ఈ యొక్క లెవెన్ డేస్ కంప్లీట్ చేసి చూడండి, మీరు టోటల్ గా మీతో మీరు కనెక్ట్ అవుతారు. ఈ ప్రోగ్రామ్ డిజైన్ గల మెయిన్ రీజన్ సెల్ఫ్ లవ్ కోల్పోవడం వల్ల చాలా మంది స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. మీరు ఆ స్ట్రగుల్స్ నుంచి బయటికి రావాలంటే మీతో మీరు డివైన్ పవర్, ఆ కనెక్టివిటీ ఇంప్రూవ్ కావాలి. అది ఇంప్రూవ్ కావాలంటే ఫోకస్ అనేది చేయండి. సేమ్ అలానే మీ లైఫ్ లో కూడా మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ డిప్రెషన్ లో ఉంటూ మీకు చాలాసార్లు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, ఎస్ వాళ్ళ లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మరి ఏ ప్రాబ్లం అయినా మనం ఫేస్ చేస్తున్నాం అంటే మనతో మన కనెక్టివిటీ దూరం అవుతున్న కొద్దీ ఆ ప్రాబ్లమ్స్ అనేవి స్ట్రక్ అవుతూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ పవర్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి self love challenge most important. మీరు ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ ఛాలెంజ్ కంప్లీట్ అయిన తర్వాత Day four ఛాలెంజ్ కంప్లీట్ అని కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. మీ క్లోజ్ ఫ్రెండ్ త్రీ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. ఈ కంటెంట్ నచ్చితేనే ఎస్ వీడియోని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. Thank you so much. మరొక ఛాలెంజ్ లో మళ్ళీ కలుద్దాం. Most powerful challenge, hundred percent promise చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేయండి. లెవెన్త్ డే రోజు మీరే చెప్తారు మీ లైఫ్ లో చేంజెస్. ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, మీ గోల్స్ మీద ఫోకస్ గా వర్క్ చేయండి. I love you all.